మరొకటి అవసరం లేదు. ఏది ఎవరికి నిరూపించి చెప్పాల్సిన అవసరం కూడా మనకి లేదు. అందరూ మాతృమూర్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. దయచేసి గమనించండి. ఇది గ్రహించాల్సిన విషయం, గ్రహించాల్సిన తరుణం కూడా ఈ ఆసన్నమై ఉన్నటువంటి సమయం ఇది. మనందరము కూడా మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి, శాస్త్రాల గురించి మన పిల్లలకి తెలియపరచాల్సి ఉంది. ఒక ఇంటిలో ఒక మాతృమూర్తి ఈ విషయాలని గురించి తెలుసుకున్నట్లయితే మంచి భావి భారత పౌరులని అందజేయగలుగుతారు. బోలో భారత్ మాతాకి. స్త్రీ శక్తి ఎంతో ఉన్నతమైనటువంటిది. తల్లి కరుణా స్వరూపిణి, క్షమా స్వరూపిణి, సహనమూర్తి, కాదని చెప్పట్లేదు. కానీ అన్యాయం జరిగితే, అక్రమం జరిగితే, అధర్మం ఉన్నట్లయితే ఆ తల్లే భద్రకాళిగా కూడా మారుతుంది. భరతమాత అందరినీ కూడా ఆదరిస్తుంది. కానీ అధర్మాన్ని మాత్రం సహించదుగాక సహించదు. బోలో భారత్ మాతాకి. ఆది పరాశక్తి స్వరూపులై ఉన్నటువంటి మాతృమూర్తులందరూ కూడా తమ బిడ్డలని వీర శివాజీ లాంటి వాళ్ళుగా తీర్చిదిద్దాల్సి ఉంది. ఆ రోజు జిజియాబాయి గారు ఆ మహనీయుడికి బోధ చేసి ఉన్నారు కాబట్టి మనకి ఇంత ఉన్నతమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలని, సనాతన ధర్మాన్ని నిలిపి ఉంచేటువంటి వీరపుత్రుడు భరతమాతకి లభించడము జరిగింది. అనాది కాలం నుండి మనం చూసినట్లయితే రాణి మదాలస చిన్నప్పటి నుండే తమ పుత్రులకి బ్రహ్మజ్ఞానాన్ని బోధించినటువంటి వారు సరిదిద్దగలరు, దేశాన్ని పరిపాలించేటువంటి వారుగా అయినా ఉండగలుగుతారు. ఎంతో మహనీయులైనటువంటి వారు, మహాత్ములైనటువంటి వారు మన దేశంలో ఉన్నారు. ఇదే విధంగా మనం చూసినట్లయితే మన భారతదేశానికి ఇంత ఖ్యాతిని గడించి పెట్టినటువంటి ఎంతో మంది స్వాతంత్ర్య సమర యోధులందరూ కూడా ఉన్నారు. మనందరము కూడా వాళ్ళని స్మరించాల్సి ఉంది. ఇంతమందిని ఇక్కడ సమావేశమై ఉన్నాము అంటే మనలో ఉన్నటువంటి ఏకత్వము, ఐక్యత అన్నటువంటిదే కారణం. ఇది కేవలం ఒక కార్యక్రమంగా మిగిలిపోకూడదు. మనందరి హృదయంలో కూడా ఈ భావన అన్నటువంటిది చిరస్థాయిగా ఉండాలి. మనం ఎప్పుడూ కలిసికట్టుగా ఉంటాం. మన యొక్క స్వార్థం కాకుండా ఇతరులకు కూడా సేవ చేయడానికి ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటాము అన్నటువంటి భావన ఎప్పుడూ కలిగి ఉండాలి. వారు వేరే దేశాలకు వెళ్ళి అక్కడ గలం విప్పితే ఇక్కడ మనకి వినిపించాలనేసి ఆ విధంగా ఆయన భావన చేసి ఉన్నారు. మనందరం గుర్తించాల్సింది ఏంటి అంటే మనలో ఉన్నటువంటి మహనీయులని, మహాత్ములని గుర్తించాల్సి ఉంది. అందరి ద్వారా జ్ఞానాన్ని పొందాలి. అందరం కలిసి దేశ సంరక్షణ అన్నటువంటిది చేయాల్సి ఉంది. ఒక్కసారి గమనించండి, ఎక్కడో ఒక చోట ఒక అమాయకుడు ఏ దానికి కారణం అన్నటువంటిది సరైనది లేకుండా నిష్కారణంగా, అమానుషంగా, అనాగరికంగా దహనం చేస్తూ ఉంటే మనం ఎక్కడున్నా? భూమి మీద మానవులమై ఉన్నామా? ఏమై ఉన్నామా? అరణ్యాల్లో ఉన్నామా? అడవుల్లో సైతం క్రూర మృగాలు కూడా అలా ప్రవర్తించవు కదా. మరి మానవులై ఉన్నటువంటి మనం ఇలా ప్రవర్తించడం అన్నటువంటిది సరి అయినటువంటిదా అని ఆలోచన చేయాల్సి ఉంది. భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి జై! శ్రీరామ్ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్. ఓం. భగవంతుని యొక్క గురు పరంపర యొక్క.